సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ వి.రామసుబ్రహ్మణ్యం జాతీయ మానవ హక్కుల కమిషన్కు చైర్మన్గా నియమితులయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. జూన్ ఒకటిన అప్పటి N H R C chairman justice Arun Kumar Mishra పదవీ విరమణ చేసిన నేపథ్యంలో రాష్ట్రపతి ఈ నియామకాన్ని చేపట్టారు. నాటి నుంచి ఇప్పటి వరకు N H R C సభ్యురాలు విజయభారతి సయాని తాత్కాలిక చైర్మన్గా ఆ పదవిలో కొనసాగారు. N H R C చేపట్టనున్న జస్టిస్ వి.రామసుబ్రహ్మణ్యం న్యాయ విద్యను మద్రాస్ న్యాయ కళాశాలలో పూర్తి చేశారు. మద్రాస్ హైకోర్టులో సుమారు ఇరవై మూడేళ్లు ప్రాక్టీస్ చేసిన జస్టిస్ వి.రామసుబ్రహ్మణ్యం అనంతరం మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటి నుంచి తెలంగాణ హైకోర్టులో న్యాయమూర్తిగా కొనసాగిన ఆయన అదే ఏడాది జూన్ ఇరవై రెండున హిమాచల్ ప్రదేశ్ ప్రధాన న్యాయమూర్తిగా, సెప్టెంబర్ ఇరవై మూడున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిదిన జస్టిస్ వి.రామసుబ్రహ్మణ్యం పదవీ విరమణ చేశారు.